AIIMS All India Institute of Medical Sciences, అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ మంగళగిరి, గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. ఒక వైద్య పరిశోధనా సంస్థగా, ఉన్నత విద్యా సంస్థగా, వైద్య కళాశాల, ఆసుపత్రి ఇట్లా అన్ని సదుపాయాలు గల అఖిల భారత స్థాయిలో వైద్యం అందించేందుకు మంగళగిరిలో ఎయిమ్స్ ఏర్పాటు చేశారు. రెండు వేల పద్నాలుగు జూలై ఫేజ్ ఫోర్త్ విభాగంలో All India Institute of Medical Sciences AIIMS ఇదొకటి. గుంటూరు విజయవాడ నగరాల మధ్య అమరావతి రాజధానికి దగ్గరలో మంగళగిరిలో ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను బడ్జెట్లో ఆనాటి కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కళ్యాణి ప్రాంతంలోను, అదేవిధంగా మహారాష్ట్రలో విదర్భ ప్రాంతంలో, ఉత్తరప్రదేశ్లో పూర్వాంచల్ ప్రాంతంలో ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఏర్పాటు చేశారు రెండు వేల పదిహేనులో. ఈ ఎయిమ్స్కి, ఈ కేంద్రానికి ఒకటి పాయింట్ ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఆనాటి క్యాబినెట్లో ఆమోదం తెలిపారు రెండు వేల పదిహేను సంవత్సరంలో. ఆ తర్వాత క్రమంగా అభివృద్ధి చెందుతూ ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఆసుపత్రి రూపకల్పన జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరాన్ని సిద్ధార్థ వైద్య కళాశాల ప్రారంభించారు. శాశ్వత క్యాంపస్లోని అవుట్ పేషెంట్ విభాగం ఓపీడీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభం చేశారు. ఇక్కడ విశేషం ఏమంటే పది రూపాయలకే ఓపీ సేవలు అందుబాటులో ఉంటాయి. ఆధార్ కార్డు తీసుకెళ్ళి కేవలం పది రూపాయలు ఫీజు చెల్లించినట్లయితే ఓపీ సేవలు అందుబాటులోకి వస్తాయి అన్నమాట. వైద్య ఖర్చుల నిమిత్తం పది రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అయితే డాక్టర్ గారు పరీక్షలు రాసిన తర్వాత రకరకాల పరీక్షలకు గాను అతి తక్కువ ఫీజులు తీసుకుంటారు. నామమాత్రపు ఫీజులు మాత్రమే ఇక్కడ తీసుకుంటారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై రెండు జూలై నాలుగో తేదీన నూతనంగా నిర్మాణాన్ని పూర్తి చేసిన సందర్భంగా ఎయిమ్స్ని ప్రారంభం చేశారు. ఏదైనా సరే తెలంగాణకి ఆంధ్రాకి అందుబాటులో ఉండే విధంగా పెద్ద భవంతులు, వైద్య కళాశాల, ఆసుపత్రి, ఓపీ విభాగం, ఎమర్జెన్సీ విభాగం, అన్ని విభాగాలు పనిచేస్తున్నాయి ఇక్కడ. దేశంలో కొన్ని ప్రాంతాలతో పాటు ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేశారు. ఎయిమ్స్ ఆసుపత్రులు భోపాల్, భువనేశ్వర్, బీబీనగర్, దియోఘర్, గోరఖ్పూర్, బోధ్పూర్, కళ్యాణి, నాగపూర్, న్యూఢిల్లీ, పాట్నా, రాయ్బరేలీ, రాయ్పూర్, ఋషికేశ్ ఇలాంటి ప్రాంతాల్లో ఎయిమ్స్ ఆసుపత్రులు, కళాశాలలు, క్యాంపస్లు ఉన్నాయన్నమాట.
ఇక్కడ మంగళగిరిలో విశాలమైన ఈ స్థలంలో చూడండి, రెండు కొండల మధ్య ఈ స్థలంలో ఏర్పాటు చేశారు. ఎమర్జెన్సీ విభాగం ఉంది, గైనకాలజీ ఉంది, ఆర్థోపెడిక్ ఉంది, కిడ్నీ పరీక్షలు కూడా చేస్తారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఇక్కడ విభాగాలు ఉన్నాయి. వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయన్నమాట. అంటే తక్కువ వ్యయంతో జనరిక్ మందులు కూడా ఇక్కడ అందుబాటులో లభిస్తాయి. అత్యాధునిక వైద్యం చేస్తారు. స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు. తక్కువ ధరలకే ఇక్కడ ఓపీ కడితే చాలు వైద్యం అందుబాటులోకి వస్తుందన్నమాట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఓపీ విభాగాలు పనిచేస్తున్నాయి. అయితే ప్రస్తుతం వెయ్యి మందికి పైగా ఓపీ పేషెంట్లు వస్తున్నారని చెప్తున్నారు. రక్త పరీక్షలు చేస్తున్నారు, స్కానింగ్ ఉంది, గైనకాలజీ విభాగం ఉంది, యూరాలజీ ఉంది. ఈ విధంగా ఉదయం ఎనిమిదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓపీ పరీక్షలు చూస్తారు. ఇన్పేషెంట్ కూడా ఉన్నారు. ఐదు అంతస్తుల బిల్డింగులు ఇవి చూడండి. దాదాపుగా నూట పది పడకలు ఆసుపత్రిది. ఎంఆర్ఐ స్కాన్ ఉంది, సిటీ స్కాన్ ఉంది, రక్త పరీక్షలు ఉన్నాయి. నూట ఇరవై మందికి పైగా డాక్టర్లు పనిచేస్తున్నారు. అదేవిధంగా నర్సులు కూడా అందుబాటులో ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. ధర్మశాల బిల్డింగ్ ఉంది, ఫ్యాకల్టీలు ఉన్నారు. సిటీ స్కాను అందుబాటులోకి వచ్చింది. ఏదైనా పద్దెనిమిది విభాగాల్లో ఇక్కడ వైద్య సేవలు అందుబాటులో తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం వారు. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఇక్కడ అధునాతనమైన రీతిలో ఆధునిక వైద్య విధానాన్ని ఇక్కడ పరిశోధన చేసే నిమిత్తం పెద్ద బిల్డింగులు ఏర్పాటు చేసి సౌకర్యవంతమైన విభాగాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ రోగ నిర్ధారణ చేయటం, చికిత్స చేసే విధానం ఆధునిక యంత్రాల ద్వారా పరీక్షలు చేయటం ఇక్కడ మంచిగా చూస్తున్నారని ప్రచారం కూడా బాగా జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఎయిమ్స్ హాస్పిటల్కి చాలామంది వస్తూ ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి కూడా, అటు ఒంగోలు నుంచి, ఇటేపు శ్రీకాకుళం నుంచి, తర్వాత హైదరాబాద్ నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఎందుకంటే శ్రద్ధగా డాక్టర్లు చూస్తున్నారని ఒక మంచి సందేశం రోగులు కల్పించారు కాబట్టి ఈ విధానం ప్రజల్లో మరింత ఆసక్తి రేపుతుందన్నమాట. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ప్రాంతంలో ఒక మంచి హాస్పిటల్ని ఏర్పాటు చేయటం సంతోషకరంగా ఉందని ఇక్కడ ప్రాంత ప్రజలు, రైతులు వీళ్ళు చాలామంది చెప్తున్నారు. ఈ ప్రాంతానికి ఎయిమ్స్ రావడం ఎంతో అదృష్టం కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎయిమ్స్ కేంద్ర ప్రభుత్వ ఎయిమ్స్ అనగానే చాలా కోట్లాది రూపాయలు ఖర్చు వేసి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఈ విధంగా పెద్ద పెద్ద బిల్డింగులు ఇక్కడ నిర్మాణం చేయటం, పచ్చని గ్రీనరీ చెట్లు పెంచడం, వైద్యానికి అనుకూలమైన స్థలంగా ఎన్నిక చేయటం, ఈ విధంగా అన్ని రకాల్లో కూడా ముందంజలోకి వెళ్తుంది ఈ ఆసుపత్రి అనే చెప్పాలి. ఎయిమ్స్ ఆసుపత్రి కేంద్ర ప్రభుత్వం అజమాయిషిలో పనిచేస్తుంది అన్నమాట.
ఇది దీని మీద మొత్తం ఈ ఆసుపత్రి మొత్తం కేంద్ర ప్రభుత్వం అజమాయిషిలోనే, కేంద్ర ఆరోగ్య శాఖ అజమాయిషిలోనే పనిచేస్తుంది. అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ AIIMS, All India Institute of Medical Sciences. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత జాతికి అంకితం ఇచ్చారు. ఆ రోజు అధికారికంగా ప్రారంభం చేశారు. ఆ కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య మంత్రి మాండవీయ, ప్రహ్లాద్ జోషి, భారతీ ప్రవీణ్ కుమార్, ప్రహ్లాద్ జోషి, భారతీ ప్రవీణ్ పవార్, ఆనాటి గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్, ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మంత్రి విడదల రజని తదితర ముఖ్య నేతలు, నాయకులు పాల్గొన్నారు. ఏదైనా సరే గుంటూరు విజయవాడ మధ్య రాజధాని అమరావతికి దగ్గరలో మంగళ మంగళగిరిలో సువిశాల ప్రాంతంలో ఈ ఎయిమ్స్ హాస్పిటల్ నిర్మాణం జరగటం, ఇక్కడ ప్రజలకి అందుబాటులోకి రావటం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఇక్కడ కేంద్ర బిందువుగా ఉండటం, భవిష్యత్తులో అమరావతిలో కూడా వైద్య నగరాలు ఏర్పాటు చేసేందుకు ఈ ఎయిమ్స్ కూడా ఎంతో దోహదకారి అవుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే చిన్నకాకాని దగ్గరలో ఎన్ఆర్ఐ ఉంది, అదేవిధంగా విజయవాడ సమీపంలో మణిపాల్ హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. ఈ ప్రాంతం వారికి, ఈ ప్రాంతంలో పేషెంట్లకి ఎంతో అనుకూలంగా, భవిష్యత్తుకి ఎంతో అభివృద్ధి పదంగా, భవిష్యత్తుకి అభివృద్ధి నిర్దేశే విధంగా ఈ ఎయిమ్స్ హాస్పిటల్ ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే తక్కువ ఖర్చుతో ఎక్కువ చికిత్సలు చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు ఎయిమ్స్ హాస్పిటల్. ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి మంచి హాస్పిటల్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉందని చాలామంది ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్, మంగళగిరి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.